మున్సిపల్ వార్డుల రిజర్వేషన్లు జీవో 9 ప్రకారం నిబంధనల మేరకే జరిగాయని బీఆర్ఎస్ పార్టీ నేతలు అసత్యాలు ప్రచారం చేసి గందరగోళం సృష్టించవద్దని కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు చిలుకూరి బాలు, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డిలు హితవు పలికారు. మంగళవారం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రాజీవ్ భవన్లో వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. రిజర్వేషన్ల పేరుతో సామాజిక వర్గాల మధ్య చిచ్చు పెడితే సహించబోమన్నారు. 2019లో వార్డుల పునర్విభజన ప్రక్రియను అధికారం అడ్డుపెట్టుకుని ఇష్టానుసారంగా వ్యవహరించారని చెప్పారు. ప్రశాంతమైన మిర్యాలగూడ రాజకీయ వాతావరణాన్ని భ్రష్టు పట్టిస్తే చూస్తూ ఊరుకోబోమన్నారు. మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు దేశిడి శేఖర్ రెడ్డి, లక్ష్మణ్, బంటూ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గత వారం రోజులుగా మిర్యాలగూడ మాజీ శాసనసభ్యులు వారి పుత్రుడు సిద్ధార్థ గారు అవగాహన లేకుండా అవాక్కు చెవాకులు మాట్లాడుతూ ఉన్నారు. వారికి 2019 జూలై నెలలో అప్పటి మున్సిపల్ డీలిమిటేషన్ అనగా పునర్విభజన జరుగుతుండగా వారు చేసిన వారి అధికారాన్ని అడ్డం పెట్టుకొని మున్సిపల్ మినిస్టర్ కేటీఆర్ నా జేబులో ఉన్నాడన్న ఉద్దేశంతో వారు లాబింగ్ చేసుకొని మిర్యాలగూడ పట్టణంలో దాదాపుగా 70-75 వేల ఓట్ల ఉన్న జనాభాని లక్ష పైచిలుగ్గా చూపెట్టి 36 వార్డులుగా విభజించబడిన మిర్యాలగూడ మున్సిపాలిటీని 48 వార్డులుగా తప్పుడు లెక్కలు చెప్పి చూపెట్టి పునర్విభజన చేయించిన నాయకత్వం బీఆర్ఎస్ నాయకత్వం నలమోతు భాస్కర్ రావు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. వారు ఆ రోజు వారికున్న రాజకీయ విచక్షణ అధికారాలని వినియోగించుకొని మిర్యాలగూడ పట్టణాన్ని చిన్న భిన్నంగా ఒక కొలమానం లేకుండా క్లాక్ మాదిరిగా సరౌండింగ్గా పద్ధతి ప్రకారం చేయాల్సిన పరిస్థితి లేకుండా వాళ్ళకి నచ్చిన వీధి, ఈ వీధిలో నాకు 10 ఓట్లు ఉండే అంటే ఆ 4 ఇండ్లను పెట్టుకోవడం, ఒక క్రమబద్ధీకరణ లేకుండా అడ్డగోలుగా వార్డులని ఏర్పాటు చేసి వార్డులలో కూడా వారు ఇలా నిన్న సిద్ధార్థ గారు మరి తెలిసన్నారో తెలవకన్నారో కొద్దిగా మళ్ళొకసారి వారు అవగాహన చేసుకొని 2019 ఓటర్ లిస్టు జూలై 15 లోపు అంటే దాదాపుగా జూలై 2019 జూలైలో ఓటర్ లిస్టును కూడా ముసాయిదాని ఏర్పాటు చేసిర్రు. ఆ ముసాయిదా ఓటర్ లిస్టు మొత్తం కూడా ఈరోజు మున్సిపాలిటీలో ఇప్పుడు మీరు ఈ రోజు దోలాడినా కూడా దొరుకుద్ది. ఆ రోజు వాళ్ళు చేసిన తప్పుడు విధానాలని, తప్పుడు బౌండరీస్ విధి దాని మీద నేను ఆ రోజు హైకోర్టుకు పోవడం జరిగింది. హైకోర్టులో వాళ్ళు చేసిన తప్పుడుని, వాళ్ళు చూపెట్టిన ఓటర్ల లిస్టు తప్పుడు విధానాన్ని మొత్తం కూడా మేము పాయింట్ టు పాయింట్ హైకోర్టుకు సమర్పించడంతో ఈ అమ్మ ఇంత అన్యాయంగా ఉన్నదన్న ఉద్దేశంతో హైకోర్టు ధర్మాసనం కూడా మాకు ఫేవర్గా స్టే ఇవ్వడం జరిగింది. ఆ స్టే ఇచ్చినా కూడా వాళ్ళు లెక్క చేయకుండా ఏదో చేస్తూ ఉంటే ఆ స్టేని మేము మిర్యాలగూడ పట్టణ బంద్తో పాటు ఆర్డీఓ ఆఫీస్ ముట్టడం చేయడం జరిగింది, మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడి చేయడం జరిగింది, మిర్యాలగూడ పట్టణాన్ని కూడా బంద్ చేయడం జరిగింది.
ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ వాళ్ళు అనేకమైన తప్పుడు ప్రచారాలు చేస్తున్న విషయాన్ని పత్రికాముఖంగా చూస్తూ ఉన్నాం. మొదటగా ఆయన ఈ మధ్యకాలంలో ఎన్నికల వాతావరణం వచ్చిన తర్వాత ఏదో కోట్ల రూపాయల చైర్మన్లకు బేరం జరుగుతూ ఉన్నది అని చెప్పిండు. ఇవాళ కోట్ల రూపాయలు పుణ్యానికి ఏం రావు ఎవరికి, ఎవరు కూడా కోట్ల రూపాయలు కుర్చీ కొనుక్కోవడానికి ఈరోజు సిద్ధంగా లేరు కూడా. కనీసంగా ఆయన మాట్లాడేదానికి అవగాహన ఉండాలి. ఎవరైనా సమాజంలో సేవ చేయకుండా హైదరాబాద్లో కోట్ల రూపాయలు సంపాదించుకున్నోడు వచ్చి ఇవాళ మిర్యాలగూడ చైర్మన్ పదవి ఇస్తారంటే ఎవరైనా ఇస్తారా? గతంలో మీ హయాంలో జరిగింది, డబ్బుల వ్యవహారం తీసుకొచ్చిందే మీరు. మిర్యాలగూడలో ప్రజలకు డబ్బులు పంచుతారు, ఓటర్లకు డబ్బులు పంచుతారంటేనే దానికి మార్గం చూపెట్టిందే మీరు. మొన్న ఎలక్షన్లో కూడా మీరు ఎన్ని డబ్బులు పంచిరో, కాంగ్రెస్ పార్టీ ఎన్ని డబ్బులు పంచిరో ప్రజలే చూస్తున్నారు. అది ప్రజలు గ్రహిస్తున్నారనే విషయాన్ని కూడా ఇంత సోయి లేకుండా మాట్లాడటం సిగ్గుచేటు. తర్వాత రెండో విషయం, ఈ మధ్యకాలంలో కులాలను విభజిస్తూ కులాల మధ్యలో చిచ్చులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి కావాలని చేస్తున్నాడా, లేదా ఏదో సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టినా అని చెప్పి ఆయన పెద్ద నేను సాఫ్ట్వేర్ కంపెనీ నేను పెద్ద చదువుకున్నాను అని చెప్పి తిరుగుతూ ఉంటాడు. నాకు నిన్న ప్రెస్ మీట్ చూసిన తర్వాత అనిపించింది, వాళ్ళ అయ్యా బ్లాక్ మనీని మాత్రమే వైట్ మనీని చేసుకోవడానికి ఆయన అదొక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి బోగస్గా నడుపుతూ ఉన్నాడు. ఎందుకంటే ఏ సోయిన్నోడైనా ఒకటే జీవో రాష్ట్రం మొత్తానికి ఉంటుంది, ఒక మిర్యాలడానికి ఒక జీవో ఉండదు, ఒక మిర్యాల పట్టణానికి ఒకటే ఉండదు. అసలు ఆ జీవో ఒకటి ప్రెస్ ముంగట పెట్టి ప్రజలకు చూపెట్టి, అరే ఈ జీవో ప్రకారం మీరు తప్పు చేసిర్రా బాబు అని చెప్తే బాగుండేది.